అన్న అనుమతి రవ్వంత అడుగకుండా సవ్యసాచికి చెల్లిని సతిని చేసి, అన్న అనుమతి రవ్వంత అడుగకుండా సవ్యసాచికి చెల్లిని సతిని చేసి విశ్వనాటకకర్తవై వెలసినావు, విశ్వనాటకర్తవై వెలసినావు. పరమయోగీశ పరమయోగీశ శ్రీకృష్ణ పాహి పాహి. భావం: అన్న అనుమతి లేకుండానే అర్జునుడికి నీ సోదరి సుభద్రనిచ్చి పెళ్లి చేసి విశ్వనాటకకర్తవై వెలసిన పరమయోగీశ శ్రీకృష్ణ, మమ్మల్ని రక్షించు తండ్రి.
కృష్ణ కృష్ణ ముకుంద జనార్దన కృష్ణ గోవింద నారాయణ హరే. కృష్ణ కృష్ణ ముకుంద జనార్దన కృష్ణ గోవింద నారాయణ హరే. అచ్యుతానంద గోవింద మాధవ సచ్చిదానంద నారాయణ హరే. అచ్యుతానంద గోవింద మాధవ సచ్చిదానంద నారాయణ హరే. కృష్ణ కృష్ణ ముకుంద జనార్దన.
మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.